RR6 news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆదేశాల మేరకు ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మండల నాయకులు, మండల కన్వీనర్ బాణా శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు అనగా 7/7/2025 సోమవారం నాయి బ్రాహ్మణుల యందు ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలిచ్చి తెలుగుదేశం పార్టీ పరిపాలన గురించి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో సూపర్ 6 6 భాగంగా జెండా దిబ్బ మరియు అరవపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్, సీనియర్ నాయకుడు పర్వతాల వెంకటరత్నం, గ్రామ అధ్యక్షుడు కంచెల నారాయణ నాయుడు, మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శి నెల్లూరు పెంచలయ్య, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు కందుకూరు నాగరాజు, వార్డు నెంబర్ నెల్లూరు చిన్న, స్కూల్ కమిటీ వైస్ చైర్మన్ మరియు మైనార్టీ నాయకుడు సయ్యద్ సన్వల్లా, వార్డు నెంబర్ మరియు గ్రామ మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎస్కే షఫీ, గ్రామ కోశాధికారి కడియం పార్టీ మాధవ, మండల ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి తాలూరు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నెలకు మన ఊరికి వస్తున్నాయి. ఇది వరకు 200 కాడ నుంచి ఇప్పుడు ఇంత డబ్బులు వస్తున్నాయి. ఇది, తల్లికి వందనం ఎవరు లేరు కదా పిల్లకాయలు.
4000 పెంచి చంద్రబాబు నాయుడు.
గ్యాస్ 3 సిలిండర్ సంవత్సరానికి ఇస్తారు. బ్యాంకులో పడిపోతే మీ చేతికి డబ్బులు ఏమి ఇవ్వరు. రేపు వచ్చే నెలలో మహిళలకు బస్సు ఫ్రీ.
మీరు ఆధార్ కార్డు తీసుకోపోయి తెచ్చుకోవాలా.
కానీ.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తుందమ్మా. తల్లికి వందనం, పిల్లకాయలకి తల్లికి ఒడి వచ్చి వస్తుందా? రాలేదు కదా. సరే, ఈ కార్యక్రమాలు ఏంటంటే నారా లోకేష్ గారు మన గ్రామానికి సంబంధించిన ఈ పథకాల గురించి తెలియజేయమని పంపించాడు. దీపం పథకం అంటే సంవత్సరానికి ఒక సిలిండర్ ఉచితంగా ఇస్తారు, యువతకు ఉద్యోగాలు, రైతుకు సంక్షేమము, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, అన్నా క్యాంటీన్లు, సంవత్సరానికి రాష్ట్రానికి తెచ్చిన కంపెనీల గురించి తెలియజేయమన్నాడు. అంటే
కానీ.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తుందమ్మా. తల్లికి వందనం, పిల్లకాయలకి తల్లికి ఒడి వచ్చి వస్తుందా? రాలేదు కదా. సరే, ఈ కార్యక్రమాలు ఏంటంటే నారా లోకేష్ గారు మన గ్రామానికి సంబంధించిన ఈ పథకాల గురించి తెలియజేయమని పంపించాడు. దీపం పథకం అంటే సంవత్సరానికి ఒక సిలిండర్ ఉచితంగా ఇస్తారు, యువతకు ఉద్యోగాలు, రైతుకు సంక్షేమము, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, అన్నా క్యాంటీన్లు, సంవత్సరానికి రాష్ట్రానికి తెచ్చిన కంపెనీల గురించి తెలియజేయమన్నాడు. అంటే ముగ్గురికి ఎంత వచ్చిందమ్మా? ఓకే అమ్మా, ఇంకా కూడా మీ ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తుంది.
39,000.
దీపం పథకం కింద సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్ గ్యాస్లు వస్తాయి.
3 సిలిండర్లు.
యువతకు ఉద్యోగాలు, నీ కూతుళ్ళు కొడుకులు చదువుకోగా ఉద్యోగాలు వచ్చేదానికి మన లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణము, అన్నా క్యాంటీన్లు, రైతు సంక్షేమము అంటే రైతు భరోసా వల్ల ఆ రైతు భరోసా ఇచ్చేది.
ఆగస్టు 15 నుంచి
ఈ సంవత్సరంలో రాష్ట్రానికి తెచ్చిన కంపెనీలు, అదేవిధంగా ఇక మనకి బీసీలకి సంబంధించి, ఎస్సీలకు సంబంధించి, ఎస్టీలకు సంబంధించి వర్గీకరణ, సురక్షిత ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ గంజాయి, ఏమన్నా ఈ డ్రగ్స్ ఈ విధంగా అమ్మే వాళ్ళని మన గవర్నమెంట్ వాళ్ళని ఉక్కుపాదం కింద రాష్ట్రానికి తెచ్చిన కంపెనీల గురించి, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, సురక్షిత ఆంధ్రప్రదేశ్, బీసీ సంక్షేమము, మహిళా సంక్షేమము, అదేవిధంగా ఏంటంటే ఏమైనా రోడ్ల గురించి, ప్రాజెక్టుల గురించి, సబ్సిడీ విద్యుత్ గురించి, 68 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు గురించి, ప్రజలు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిల్ పూలింగ్ అని అది ఈ పాస్బుక్ల గురించి, వీటన్నిటి గురించి మీకు తెలియజేయడానికి మన లోకేష్ గారు మన గ్రామంలోకి
ఏంది నువ్వు కొట్టి పని బొమ్మగా ఉండవా? అది. చూస్తున్నా లేదనుకుంటా.
సుపరిపాలన తొలి అడుగు.
ప్రతి ఒక్కరికి ఈ సుపరిపాలన
గడప గడపకు.
తొలి అడుగు.
పాస్ తీసేసి కొత్త పాస్ ఇంకోటి తెప్పించేసిండు.
తొలి అడుగు కార్యక్రమం ఇది.
తొలి అడుగు
ఇప్పుడు కొట్టావా?
67 లక్షల మందికి విద్యార్థులకి.
కొట్టనా?